హాయ్ ఫ్రెండ్స్, నా పేరు maddileti. తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న దేశ అత్యున్నత న్యాయస్థానం ఒక అద్భుతమైనటువంటి జడ్జిమెంట్ ఇస్తూ bilkis bano కేసులో నిందితులైనటువంటి వారందరూ రెండు వారాల్లో లొంగిపోవాలని ఆదేశాలు జారీ చేయడం దేశవ్యాప్తంగా ఒక సంచలనంగా, ఒక చర్చనీయాంశంగా చాలా మారిపోయి ఉన్నది. ఈ క్రమం లోపల సుప్రీంకోర్టును అందులో నిందితుల్లో ఒకరైనటువంటి వాళ్ళు సుప్రీంకోర్టును తప్పుదోవ పట్టించి ఒక తప్పుడు జడ్జిమెంట్ని తీసుకోవడం జరిగింది. ఆ జడ్జిమెంట్ను కూడా కొట్టేస్తున్నాం, ఇది ప్రభుత్వం తమ అధికారులను అధికారులను దుర్వినియోగపరిచింది, అదేవిధంగా వీళ్ళను విడుదల చేయడంలో విడుదల చేసే క్రమం లోపల చట్టపరమైనటువంటి ఏవి కూడా పాటించలేదు, కనుక వీళ్ళను తిరిగి జైలుకు పంపాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి సుప్రీంకోర్టు ఆర్డర్ పాస్ చేయడం ఇవాళ bilkis bano కుటుంబంలో పెద్ద ఎత్తున ఒక సంబరాలు చేసుకుంటున్నటువంటి స్థితి చూస్తూ ఉన్నాం. అలాగే దేశంలో చాలా ప్రజాస్వామికవాదులు, అలాంటి స్వచ్ఛంద కార్యకర్తలు మొత్తం కూడా ఈ bilkis bano కేసులో అత్యంత క్రూరమైనటువంటి హత్యలు చేసినటువంటి వాళ్ళను ఇలా విడుదల చేయడం హేయమైన చర్య, చట్ట వ్యతిరేకమైనది, ఇలాంటి వారి పక్షాన ప్రభుత్వాలు నిలబడడం అనేటటువంటిది ఒక దుర్మార్గమైనటువంటి చర్య అంటూ పెద్ద ఎత్తున తమ స్పందనను తెలియజేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉన్నది. ఇది ఇలా ఉంటే అసలు bilkis bano కేసు అంటే ఏంటిది, ఈ కేసులో పదకొ ఈ నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు చేసిన నేరం ఏమిటి అనే విషయాన్ని ఒకసారి మనం పరిశీలిద్దాం. రెండు వేల రెండులో గుజరాత్లో జరిగినటువంటి గోద్రా అల్లర్ల కేసులో హిందూ ముస్లింలకు జరిగినటువంటి అల్లర్లలో పెద్ద ఎత్తున bilkis bano కుటుంబం, ఆనాటికి సరిగ్గా ఆమె ఐదు నెలల గర్భవతి, పెద్ద ఎత్తున అల్లర్లు చెలరేగుతున్న క్రమం లోపల చాలామంది అరుస్తూ ఇక్కడ చంపవేస్తున్నారు, పారిపోండి అంటూ చాలామంది ఆ మొరబెడుతున్నటువంటి క్రమాన్ని చూసి ఆమె భయాందోళనకు గురై ఇంట్లోకి పారిపోయి తమ పిల్లలను, తమ కుటుంబాన్ని ఒక సంసిద్ధం చేసుకుంటున్నటువంటి క్రమం లోపల ఇంట్లో నుంచి బయటికి తీసుకొచ్చిన తీసుకొచ్చి bilkis bano కుటుంబంలో ఉన్నటువంటి ఏడు మందిని అత్యంత పాశవికంగా వాళ్ళ చెల్లెల్ని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మొత్తం కూడా అత్యంత దారుణంగా హత్యలు చేసి bilkis బానును అప్పటికే ఐదు నెలల గర్భవతి ఆమె, ఆమె అంత గర్భవతిని తెలిసి కూడా అత్యంత పాశవికంగా ఆమె పైన అత్యాచారం చేసి స్పృహ తప్పి పడిపోయినటువంటి పరిస్థితి ఆనాడు ఉన్నది. ఇట్లా స్పృహ తప్పి పడిపోయిన తర్వాత కనీసం ఆమె ఒంటి మీద గుడ్డ లేకపోతే అటు చుట్టుపక్కల ఉన్నటువంటి బట్టలతోటి ఆమె నిరాశ్రయులైనటువంటి ప్రాంతం శిబిరానికి చేరుకుంటే ఆ శిబిరంలో అప్పటికే నిరాశ్రయుడైనటువంటి తన భర్త అక్కడ కుంగి కుంగిపోతూ ఏడుస్తూ ఉన్నటువంటి ఒక హృదయ విదాకరమైనటువంటి సంఘటనని bilkis bano చూస్తూ కేవలం అత్యంత పాశవికంగా తమ పిల్లలను తమ కళ్ళ ముందే చెరిపి చంపేస్తే తట్టుకోలేనటువంటి bilkis bano ఆ తర్వాతి క్రమం లోపల కోర్టును ఆశ్రయ పోలీస్ స్టేషన్ను ఆశ్రయిస్తే పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేయడానికి కూడా ఆమె పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది.
దగ్గర దాదాపు ఆరు నెలల పాటు తమ తమ కుటుంబ సభ్యులు నా కళ్ళ ముందు అత్యాచారం చేసి హత్యలు చేసినటువంటి దుర్మార్గులు నా ఇంటి పక్కల వాళ్ళు, నా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళే, వాళ్ళను అరెస్ట్ చేయండి అని చెప్పేసి మొరబెట్టుకుంటే ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాలేనటువంటి అత్యంత దుర్మార్గమైనటువంటి స్థితి లోపల బిల్కిస్ బానుకు అండగా నిలిచినటువంటి వాళ్ళు సామాజిక కార్యకర్తలు. ఈ సామాజిక కార్యకర్తల అండదండలతోటి సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు దీన్ని సిబిఐకు ఈ కేసు విచారణ చేయమని ఆదేశిస్తే ఇందులో ఇందులో మొత్తంగా కూడా నిందితులనంతా కూడా పట్టు తీసుకొచ్చి నిందితులంతా కోర్టులో ప్రవేశపెట్టి జైల్లో వాళ్లకు శిక్ష పడే విధంగా, శిక్షల్లో వాళ్ళ అనేక సాక్ష్యాలు ప్రవేశపెట్టి వాళ్ళకి శిక్ష పడే విధంగా చేసినటువంటి ఆ సందర్భం లోపల వాళ్ళని శిక్ష అనుభవిస్తున్నటువంటి ఈ క్రమం లోపల వాళ్ళని అత్యంత అంటే ఇవాళ సమాజం లోపల తెలంగాణ మొత్తంగా భారతదేశం లోపల కొన్ని వేల లక్షల మంది ఇవాళ విచారణ ఖైదీల పేరుతోటి లేదా శిక్ష పడి కనీసం పెరుల్ పరోల పే పెరుల్ పరోల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు కొన్ని వేల మంది ఇవాళ ఉన్నారు. చిన్న చితక సమస్య, చిన్న చితక కేసులే కావచ్చు, లేదా ఈ సమాజ మొత్తంగా జైళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు కనీసం మేము చేసినటువంటి తప్పుకు పశ్చాత్తాపడుతున్నాం, మమ్మల్ని విడుదల చేయండి అని చెప్పి వేడుకుంటున్నా కూడా ఈ ప్రభుత్వాలు విడుదల చేయకుండా వేలాది మందిని జైల్లో పెడతా ఉంటుంది. కానీ ఇవాళ bilkis bano కుటుంబంపై అత్యంత పాశవికంగా అత్యాచారాలు చేసి దుర్ చంపినటువంటి దుర్మార్గుల పట్ల gujarat ప్రభుత్వం చేసినటువంటి ఒక ఘనకార్యమైన పని ఏంటంటే ఒక కమిటీ వేసి వీళ్ళు విడుదల చేయడం కోసం వీళ్ళని విడుదల చేయడం కోసం ఒక కమిటీని ఏర్పాటు చేసి అందరూ బీజేపీ ఎమ్మెల్యేలు ఇద్దరు ఉండడం, బీజేపీకి సంబంధించినటువంటి మిగతా ఇద్దరు కార్యకర్తలు ప్రధానమైనటువంటి నాయకులు ఉండడం, మిగతా జిల్లా ఎస్పీ, ఆ తర్వాత జిల్లా జైలు సూపరింటెండెంట్, ఇట్లాంటి వాళ్ళందరితో కలిపి ఒక పది మందితో కమిటీ వేసి bilkis bano నిందితులను మొత్తం కూడా విడుదల చేయడం కోసం ఒక కార్యాచరణను రూపొందించి వీళ్ళని విడుదల చేయాలని చెప్పేసి ఒక తీర్మానం చేయించి రాష్ట్ర ప్రభుత్వం చేత ఒక జీవో జారీ చేసి, అంటే దేశంలో మహిళల పట్ల అత్యంత క్రూరంగా వ్యవహరించినటువంటి వాడు ఒక అత్యంత దుర్మార్గులను ఒక ప్రభుత్వం ఎంత పకడ్బందీగా విడుదల చేయడం కోసం చేసినటువంటి కృషి చూడండి. దేశం లోపల వేలాది మంది తెలిసి తెలియక నేరాలు చేసి పశ్చాత్తాపపడి తమ జీవితం అంతా జైల్లో గడిచిపోతున్న మమ్మల్ని విడుదల చేయండి అంటే పట్టించుకునేటటువంటి నాదుడే లేడు. కానీ అత్యంత పాశవికంగా హత్యలు చేసి అత్యాచారాలు చేసినటువంటి దుర్మార్గుల పట్ల gujarat ప్రభుత్వం చేసిన ఒక ఘనకార్యమైన పని ఏంటంటే పది మంది కమిటీ వేసి ఆ కమిటీ సభ్యులతో ఒక ఒక తీర్మానం చేయించి ఒక రిజల్యూషన్ పాస్ చేయించి ఆ రిజల్యూషన్ తోటి ఒక జీవో జారీ చేసి వాళ్ళని విడుదల చేసేటటువంటి కార్యక్రమాన్ని ఆనాడు gujarat ప్రభుత్వం తీసుకొని వాళ్ళని విడుదల చేయించింది. విడుదల చేయించడం అనే ప్రక్రియ ఒక ఒక మనం ఒక పార్ట్ అనుకుంటే, విడుదల చేసిన తర్వాత విడుదల వీళ్ళు జైళ్ళ నుంచి బయటకు వస్తున్నటువంటి క్రమం లోపల వీళ్ళనేదో దేశ స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళకు కూడా ఇంత గౌరవ మర్యాదలు దక్కినో లేదో తెలియదు. కానీ దేశంలో మహిళలు ఇంత దుర్మార్గంగా అత్యాచారాలు చేసినటువంటి దుర్మార్గులకు ఈ దేశంలో ఉన్నటువంటి దేశభక్తులు మనం చెప్పుకునేటటువంటి వాళ్ళు అత్యంత పాశవికంగా అత్యాచారాలు చేసినటువంటి వాళ్ళ పట్ల వ్యవహరించిన తీరును చూస్తే చాలా ఒళ్ళు గగులు పోసేటటువంటి విధానం కనబడుతుంది. వీళ్ళు జైళ్ళ నుంచి బయటకు వస్తుంటే వీళ్ళకు పూలదండలు వేయడం, వీళ్ళకు స్వీట్లు పంచడం, స్వీట్లు పంచుకుని ఆనంద ఆనంద కోలాహలాన్ని ఏర్పాటు చేయడం ఏంది? ఈ దేశంలో ఉన్నటువంటి సంస్కృతి ఏంది, సాంప్రదాయాలు ఏంది? మాటల్లో ఆచరణలో చూపించినంత వీళ్ళ దేశభక్తి ఇవాళ ప్రజల పట్ల ఎందుకు ఉండటం లేదు? ప్రజలను అత్యాచారాలు, హత్యలు చేసి దోపిడీలు చేసిన వాడిని ఇవాళ జైలు నుంచి విడుదల చేసే క్రమం లోపల ఇంత అంగరంగ వైభవంగా వాళ్ళను ఊరేగించేటటువంటి స్థితి ఇవాళ గుజరాత్ ప్రభుత్వం ఎందుకంత తీసుకుంటా ఉన్నది? గుజరాత్ ప్రభుత్వం ఈ దేశానికి ఏ సంకేతం ఇవ్వదలుచుకున్నది? అంటే హంతకులను ప్రోత్సహించదలుచుకున్నదా? ఈ దేశం లోపల అత్యాచారాలను బలపరచదలుచుకున్నదా? ఇవాళ హిందూ ముస్లింల పేరుతోటి గొడవలు సృష్టించి ఆనాడు లబ్ధి పొందిన వాళ్ళంతా కూడా హాయిగా ఉంటే ఇవాళ బాధితులంతా కూడా ఇవాళ కనీసం bilkis bano ఈ ఇరవై ఏళ్ల పాటు తాము దా దాదాపు ఒక నలభై ప్లేసులు మార్చింది ఆమె. ఒక భయాందోళన, ఒక భయం, ఎక్కడ నేను ఉంటే నన్ను చంపేస్తారో, ఎక్కడ నా కుటుంబాన్ని ఇక మిగిలనియ్యరో, ఎక్కడ వీళ్ళందరినీ కూడా నేను దోషులుగా నిలబెట్టిన అలా న్యాయస్థానాల్లో కనుక నా జీవితానికి భద్రత లేదంటూ ఆమె గడిపిన క్షణం క్షణం ఒక భయంకరమైనటువంటి స్థితిని గడిపిన అని చెప్పేసి ఆమె ఇవాళ పత్రికాముఖంగా ప్రకటిస్తూ ఉన్నది, పత్రిక ముందు నిలబడి ఏడుస్తూ ఉన్నది. ఈ రోజుకి కూడా ఒక ప్రజెంటు అడ్రస్ కూడా ఇవాళ ఆమె ఎవ్వరికీ ఇవ్వలేనటువంటి స్థితి ఇవాళ ఏర్పడ్డది. అంటే ఒక మహిళ న్యాయం కోసం పోరాటం చేస్తే ఎంత అభద్రత భావంలో జీవిస్తుందో ఈ దేశంలో bilkis bano చూస్తే మనకు అర్థమవుతా ఉన్నది. కనుక ఇట్లాంటి వ్యవహార శైలిల పట్ల గుజరాత్ ప్రభుత్వం తీసుకున్నటువంటి వ్యవహార శైలి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఒక చర్చ జరుగుతూ ఉన్నది. ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి ఆచరణ అంటే ప్రజలు మాత్రమే వ్యతిరేకించడం లేదు. ఇవాళ దేశ అత్యున్నత న్యాయస్థానం చెప్తున్నటువంటి విషయం ఏంది? గుజరాత్ ప్రభుత్వ మహారాష్ట్రలో ఎంక్వైరీ, ఈ ఈ ఈ కేసు గుజరాత్లో ఉంటే ఈ కేసు తప్పుదోవ పడుతుందని చెప్పేసి మహారాష్ట్రకు ట్రాన్స్ఫర్ చేసింది దేశ అత్యున్నత న్యాయస్థానం. అయితే అక్కడ ఉన్నటువంటి ఆ కోర్టు వీళ్లకు విచారణ జరిపి శిక్ష వేస్తే, అక్కడ శిక్ష వేసి అక్కడ విచారణ జరిపి అక్కడ జైల్లో ఉన్నటువంటి వీళ్లను గుజరాత్ ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేకున్నా, గుజరాత్ ప్రభుత్వానికి చట్టబద్ధత ఏమీ లేకపోయినా గుజరాత్ ప్రభుత్వం చేసినటువంటి అత్యుత్సాహం ఏదైతే ఉన్నదో, ఇది తాము చెప్పిందే వేదం, తాము చెప్పిందే చట్టం అనేటటువంటి ఒక తీరు ఏదైతే ఉన్నదో అది మొత్తం భారత రాజ్యాంగ విలువలను మొత్తం కూడా తుడిచివేసేసి తాము చెప్పిందే వేదం అనేటటువంటి పద్ధతుల లోపల వ్యవహరించి ఇవాళ దేశ అత్యున్నత న్యాయస్థానం కూడా చెప్పిన మొట్టికాయలు వేస్తూ గుజరాత్ ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి పాల్పడింది, గుజరాత్ ప్రభుత్వానికి ఎలాంటి అర్హత లేదు, ఇది మహారాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి పని, గుజరాత్ ప్రభుత్వం ఎట్లా చేసిందని చెప్పేసి ఇవాళ దేశ అత్యున్నత న్యాయస్థానం ప్రశ్నించింది. పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళ గురించి, పక్క రాష్ట్రాల్లో విచారణ జరిగినటువంటి వాళ్ళ గురించి గుజరాత్ ప్రభుత్వానికి ఎటువంటి ఇంట్రెస్ట్ ఉన్నది? ఎందుకు ఎందుకంత ఇంట్రెస్ట్ ఉన్నది? ఇవాళ సుప్రీంకోర్టునే సుప్రీంకోర్టు స్వయంగా రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టుని తప్పుదోవ పట్టించిన తప్పుదోవ పట్టించిండు ఏటుగా ఉన్నటువంటి ముద్దాయి అని చెప్పేసి ఇవాళ సుప్రీంకోర్టు చెప్పింది. అంటే ఏ సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం అనుకుంటున్నటువంటి సుప్రీంకోర్టుని తప్పుదోవ పట్టించేటటువంటి ఒక శక్తి ఆయన వెంబడ ఏదో ఉండకపోతే ఆయన ఒక కేవలం ఒక నిందితుడు సుప్రీంకోర్టుని ఎట్లా, ఎంత పెద్ద ఎత్తున ఉన్నట్టు సుప్రీంకోర్టుని ఎట్లా తప్పుదోవ పట్టించగలడు? ఇవాళ కింది కోర్టులను మేనేజ్ చేస్తూ ఉన్నారు, కింది కోర్టులను మేనేజ్ చేస్తూ ఉన్నారు, సుప్రీంకోర్టును తప్పుదోవ పట్టించిండ్రు. ఒక నిందితునికి ఎట్లా సాధ్యమైతే ఇంత పెద్ద ఎత్తున? అంటే దీని వెనుక ఎటువంటి శక్తి ఉన్నది? గుజరాత్ ప్రభుత్వం అండదండ లేకపోతే, కేంద్ర ప్రభుత్వం అండదండ లేకపోతే ఒక నిందితుడు న్యాయ వ్యవస్థలను, న్యాయస్థానాలను కూడా మేనేజ్ తప్పుదో పట్టించే స్థితిలోకి ఎట్లా వెళ్ళగలడు? కనుక ఇందులో బీజేపీ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఏమిటి, గుజరాత్ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఏమిటి అనేటటువంటిది చాలా సీరియస్ అయినటువంటి అంశం కూడా. రెండు వేల ఇరవై రెండులో ఆగస్టు పదిహేనున వీడు విడుదల ఆగస్టు పదిహేనున అంటే నరేంద్ర మోడీ ఎర్రకోట సాక్షిగా మాట్లాడుతూ ఈ దేశంలో మహిళలకు రక్షణ కావాలి, దేశంలో మహిళలను గౌరవించిన వాడే నిజమైన దేశభక్తుడు అని చెప్పేసి ప్రసంగం ఇచ్చినటువంటి మూడు రోజులకే గుజరాత్ ప్రభుత్వం చేసినటువంటి నిర్వాకము, అదే మహిళలను అత్యాచారం చేసినటువంటి వాడు కుటుంబంలో ఏడు మందిని అత్యంత క్రూరంగా చంపినటువంటి వాళ్ళను విడుదల చేసింది. ఈ విడుదల చేసినటువంటి కమిటీ లోపల ఒక ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే వాళ్ళు విడుదలైన తర్వాత ఒక టీవీ ఇంటర్వ్యూలు ఇస్తూ వీళ్ళంతా బ్రాహ్మణులు, వీళ్ళు చంపిన వాళ్ళంతా బ్రాహ్మణులు, వీళ్ళంతా కూడా సంస్కరించబడ్డ సంస్కరించబడ్డరు, వాళ్ళు పశ్చాత్తాప పడతా ఉన్నారు కనుక వాళ్ళని విడుదల చేశామని చెప్పేసి గొప్ప ప్రకటన జారీ చేసిండు ఆయన. బ్రాహ్మణులైతే చట్టానికి వ్యతిరేక చట్టా చట్టానికి అతీతులా వాళ్ళు ఏమైనా? ఒక బ్రాహ్మణులు చేసినటువంటి ఇది ఇంత క్రూరమైనటువంటిది బ్రాహ్మణులు అయితే వదిలిపెట్టొచ్చా అనేటటువంటిది ఇప్పుడు ఒక ప్రశ్న. కనుక ఈ bilkis bano లాంటి అత్యంత పాశవికమైన హత్యాకాండకు పాల్పడ్డటువంటి దోషులను తిరిగి జైలుకు పంపాలని ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంటు రేపు అమల్లోకి వస్తుందా లేనటువంటిది ఇంకా ప్రశ్నార్థకంగా ఉన్నది. ఎందుకు అంటున్నామంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలను, కేంద్ర ప్రభుత్వాలను మేనేజ్ చేస్తూ ఇవాళ బయటకు వచ్చినటువంటి నిందితులు రేపు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను అమలు పరిచేటటువంటి క్రమం లోపల ఆ జడ్జిమెంట్కు ఒక ప్రాధాన్యత సంతరించుకొని దానికి ఒక గౌరవంగా దాన్ని వహిస్తూ జైలుకు వెళ్తారన్నటువంటి నమ్మకం అయితే ఇంకా దాన్ని ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి తప్ప ఖచ్చితంగా చెప్పలేనటువంటి ఒక స్థితి ఉన్నది. ఎందుకోసం అంటే ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి రెండు డైరెక్షన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఇది మహారాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది అర్హత, వాళ్ళని విడుదల చేయాలన్నా లేదనేటటువంటి విషయం. కనుక ఇది మహారాష్ట్ర రేపు ప్రభుత్వం ఈ నెల రోజుల్లోపో లేకుంటే ఈ రెండు వారాల్లోపో మహారాష్ట్ర ప్రభుత్వం నుంచే ఒక జీవోను జారీ చేసి వీళ్ళని విడుదల చేస్తున్నామని చెప్పినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఈలోపు పేరోల్ పరోల్ పేరుతో మళ్ళీ వీళ్ళను బయటికి వదిలేసి ఆ లోపు వీళ్ళు మళ్ళీ చేయాల్సినటువంటి ప్రక్రియ కూడా చేసి వీళ్ళు బయటనే ఉంటారనేటువంటి ఒక సంకేతాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు చాలా గనులు, వీళ్ళు జైల్లో ఉన్న చాలా పనులు చేయగలిగారు. వీళ్ళు జైలు లోపల విడుదల కావడం కోసం ఇంత పెద్ద ప్రభుత్వాన్నే కదిలించినటువంటి వాళ్ళు రేపు ఒక జీవో జారీ చేసుకోవడం కోసం వీళ్ళ శక్తి సరిపోదా అనేటటువంటి నమ్మకం ఉండాల్సిన పనేం లేదు. కనుక వీళ్ళు చేయాల్సినటువంటి ఇంత పెద్ద గనులను వెంటేసుకొస్తున్నటువంటి ప్రభుత్వాల వైఖరులను మనం చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇట్లా పాశవికంగా అత్యాచారాలు, హత్యలు చేసినటువంటి వాళ్ళను తప్పనిసరిగా కోర్టు కోర్టును ఆశ కోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ లోపల వీళ్ళని తిరిగి జైలుకు పంపాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉన్నది.